పచ్చి బఠానీలు ఎక్కువ కాలం నిలువ ఉండాలి అంటే ఇలా చేసి చూడండి. ముందుగా బఠానీలను రెండు మూడు నిమిషాలు మరిగే నీటిలో ఉంచి ఆ తర్వాత ఐస్ క్యూబ్స్లో చల్లారనిచ్చి ఆ తర్వాత ఎండబెట్టండి. వీటిని మళ్ళీ పాలిథిన్ కవర్లో వేసి రెఫ్రిజిరేట్ చేయండి. ఇలా చేస్తే ఎక్కువ కాలం నిలువ ఉంటాయి. ఇప్పుడు మీకోసం కొన్ని వంటింటి చిట్కాలు. అన్నం పొడి పొడిలాడడానికి ఈ చిట్కా. అన్నం వండేటప్పుడు కుక్కర్ అడుగు భాగాన నిమ్మరసం లేదా కొన్ని చుక్కలు వెనిగర్ వేస్తే అన్నం పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. వెండి వస్తువులని ఈజీగా శుభ్రం చేయడానికి ఈ చిట్కా. బంగాళాదుంపల్ని ఉడకబెట్టిన నీటిలో వెండి వస్తువులని కాసేపు నానబెట్టి ఆ తర్వాత శుభ్రం చేసి చూడండి, అవి తలతల మెరిసిపోతాయి. ఇప్పుడు మీ అందరి కోసం కొన్ని బ్యూటీ టిప్స్. కొంతమంది ఎక్కువగా షాంపూలు ఉపయోగించడం వల్ల జుట్టు గడ్డి గడ్డిగా నిర్జీవంగా తయారవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా పట్టుకుచ్చులా స్ట్రాంగ్గా ఉండడం కోసం ఈ చిట్కా. పెరుగులో కొద్దిగా గుడ్డు, నిమ్మరసం కలిపి దీన్ని హెయిర్కి ప్యాక్లా వేయండి. అరగంట తర్వాత గోరువెచ్చని నీటితో తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీ జుట్టు పట్టుకుచ్చులా మెరిసిపోతూ ఉంటుంది.
Abhiruchi.